హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోని శాసనాలు మరియు వేయించినటువంటి వారి గురించి ట్రిక్స్ ద్వారా మనం నేర్చుకుందామండి. ఈ వీడియోలో చరిత్రలోని పూర్తి శాసనాల గురించి తెలుసుకుందామండి. ఇందులో అన్ని శాసనాలు మరియు వేయించిన వారి గురించి ప్రస్తావన ఉంటుంది. మొదటిది నాసిక్ శాసనం అండి. గౌతమి బాలశ్రీ గారు వేయించారు. మొదటి శాతకర్ణి యొక్క విజయాల గురించి తెలియజేస్తుందండి. ట్రిక్ వచ్చేసరికి బాలలు ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు. బాలలు ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు. ఇక్కడ బాలలు అంటే గౌతమి బాలశ్రీ, బాలశ్రీ బాలలు రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు. సిక్ అంటే తెలుసు కదండి, అనారోగ్యం పాలవడం. సిక్ అంటే నాసిక్ శాసనం. బాలలు ఎక్కువగా సిక్ అవుతూ ఉంటారు. బాలలు అంటే గౌతమి బాలశ్రీ, సిక్ అవుతూ ఉంటారు అంటే నాసిక్ శాసనం. హతిగుంప శాసనం అండి, ఖారవేలుడు. ట్రిక్ వచ్చేసరికి హాత్ అంటే చెయ్యండి, తెలుసు కదండి. హాత్ అంటే హాత్ అంటే చెయ్యండి. ఖారవేలుడు, వేలు, వేలు దేనికి ఉంటుందండి? చేతికే కదా, కాలు కూడా ఉంటుంది, అది వేరే విషయం. హతిగుంప శాసనంలో హాత్ ఉంది, కళింగ ఖారవేలుడు వేలు ఉంది. మరో ట్రిక్ వచ్చేసరికి గుంపెడంత కార అండి. గుంపెడంత కార. ఇక్కడ గుంపెడంత అనేసి అంటే హతిగుంప శాసనం. కార అంటే ఖారవేలుడు, కార అంటే ఖారవేలుడు. కార తెలుసు కదండి, తింటాం, మిక్చర్ అంటారు. నానాఘాట్ శాసనం అండి, దేవి నాగానిక గారు. ట్రిక్ వచ్చేసరికి నానా నాని. నానా అంటే నానాఘాట్ శాసనం అండి, నాని అంటే దేవి నాగానిక. ఇక్కడ నానాఘాట్ శాసనంలో నానా ఉందండి, దేవి నాగానిక, నాగానికలో కూడా నాని ఉందండి. చూడండి, నాగానికలో నాని ఉంది. నానా నాని. ఈజీగా ఉన్నాయి తెలుసుకుందామండి, హార్డ్ ఉన్నాయి కూడా తెలుసుకుందాము. చివరి వరకు చూడండి వీడియో. నెక్స్ట్ జునాగఢ్ శాసనం అండి, రుద్రదమనుడు వేయించాడు. ట్రిక్ వచ్చేసరికి శివుని యొక్క రుద్ర రూపము చూసి రాక్షసులు గడగడలాడిపోయారు. శివుని యొక్క రుద్ర రూపము చూసి రాక్షసులు గడగడలాడిపోయారు. శివుని యొక్క మరొక పేరు రుద్రుడు అండి. రుద్రుడు అంటే రౌద్రం అండి. చాలా కోపంగా ఉన్నప్పుడు శివుని రుద్రుడు అని పిలుస్తారు. ఆ శివుని యొక్క రుద్ర రూపాన్ని చూసి ఏం చేశారంటే రాక్షసులు గడగడలాడిపోయారండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, శివుని యొక్క రుద్ర రూపాన్ని చూసి రాక్షసులు గడగడలాడిపోయినట్లు. ఇక్కడ గడగడలాడిపోవడం అంటే జునాగఢ్, గడ్, జునాగఢ్లో గడ్ ఉంది చూడండి. గడ్ అంటే గడగడలాడిపోవడం. అమరావతి శాసనం అండి, రెండవ పులోమావి. ట్రిక్ వచ్చేసరికి అమరులకు రెండు మూరల పూలదండ వేశాను. అమరులకు రెండు మూరల పూలదండ వేశాను. ఇక్కడ అమరులకు అంటే అమరావతి అండి. జస్ట్ ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. అమరులు అంటే మరణం లేనివారు. రెండు మూరల పూలదండ వేశాను. మినిమం ఎవరైనా కూడా రెండు మూరలు తీసుకుంటారు కదండి పూలదండ అంటే. ఇక్కడ అమరులు అంటే అమరావతి అండి. రెండు మూరల పూలదండ, రెండు మూరల పూలదండ అంటే రెండవ పులోమావి. రెండు మూరలు అంటే రెండవ, పూలదండ అంటే పులోమావి. రెండు మూరల పూలదండ, రెండవ పులోమావి.
తర్వాత శక శాతవాహన వివాహ సంబంధాల గురించి తెలియజేయు శాసనం కన్హేరి శాసనం అండి. శక శాతవాహన వివాహ సంబంధాల గురించి తెలియజేయు శాసనం కన్హేరి శాసనం. ట్రిక్ వచ్చేసరికి శక శాతవాహన కనులు కనులు కలిసి వివాహము చేసుకున్నారు. శక శాతవాహనులో కనులు కనులు కలిసి వివాహం చేసుకున్నారు. వివాహం చేసుకోవాలంటే మనకు కనులు కనులు కలవాలి కదండి. పెళ్లి చూపులకు పోయినప్పుడు ఒకరికొకరు చూసుకుంటారు కదా, ఆ విధంగా గుర్తుంచుకోండి. శక శాతవాహనుల యొక్క వారసులు ఏం చేశారండి? ఒకరినొకరు చూసుకున్నారు, కనులు కనులు కలిశాయి. ఆ తర్వాత వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేశారు, వివాహం చేసేశారు. కనులు కనులు అంటే కన్హేరి శాసనం. కన్హేరి కనులు కనులు, కన్హేరి అంటే కన్ను గుర్తొస్తుంది చూడండి. మేకధోని శాసనం అండి, మూడో పులోమావి. వచ్చేసరికి మేకను మూడు పులులు మావి మావి అంటూ కొట్టుకున్నాయి. మేకను అంటే మేకధోని శాసనం అండి. మూడు పులులు మావి మావి అంటే మూడవ పులోమావి. లేదా ఇంకోటి ఉందండి ట్రిక్, ధోని మూడు వికెట్ల వెనకాల పులిలా నిల్చున్నాడు. ఇక్కడ ధోని అంటే మేకధోని శాసనం అండి. ధోని మేకధోని మూడు వికెట్ల వెనకాల పులిలా నిల్చున్నాడు. మూడు వికెట్లే కూడా ఉంటాయి కదండి క్రికెట్లో. మూడు వికెట్ల వెనకాల పులిలాగా నిల్చున్నాడండి ధోని. ఇక్కడ మూడు వికెట్ల వెనకాల పులిలాగా అంటే మూడవ పులోమావి. మూడు వికెట్లు అంటే మూడవ, పులిలాగా అంటే పులోమావి నిల్చున్నాడు. తర్వాత వచ్చేసరికి రెంటాల, దాచేపల్లి, కేశనపల్లి శాసనాలండి. వాసిష్ఠపుత్ర శ్రీశాంతములుడు వేయించాడండి. ట్రిక్ వచ్చేసరికి ఫంక్షన్కి వెళ్ళాలండి, మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. ఫంక్షన్కి వెళ్ళాలి, జస్ట్ ట్రిక్ పర్పస్ అండి. ఒక అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళాలి, అయితే తను పొడవాటి కేశాలు ధరించాలనేసి అనుకుంటుందండి. ఇంట్లో దాచింది, కానీ ఎక్కడున్నాయో గుర్తొస్తట్లేదు. ఆర్టిఫిషియల్ ఎయిర్ ఉంటుంది కదండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. టాల్గా ఉన్నటువంటి కేశాలు ఎక్కడ దాచానో తెలిసేదాకా మనసు ప్రశాంతంగా లేదు. ఇక్కడ టాల్గా అంటే రెంటాల శాసనం, టాల్గా అంటే రెంటాల. కేశాలు, కేశాలు అంటే కేశనపల్లి. ఎక్కడ దాచానో, దాచానో అంటే దాచేపల్లి. తెలిసేదాకా మనసు ఏంటండి ప్రశాంతంగా లేదు లేదా శాంతంగా లేదు. శాంతంగా అంటే ఏంటండి? వాసిష్ఠపుత్ర శ్రీ శాంతములుడు. శాంతం అంటే శ్రీ శాంతములుడు. జస్ట్ ఇమాజిన్ అండి, టాల్గా ఉన్నటువంటి కేశాలు ఎక్కడ దాచానో తెలిసేదాకా మనసు ప్రశాంతంగా లేదు, ఎందుకంటే ఫంక్షన్కి టైం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అల్లూరి శాసనం అండి, వీరపురుష దత్తుడు. అల్లూరి శాసనం వీరపురుష దత్తుడు. ట్రిక్ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు వీరుడండి. అల్లూరి సీతారామరాజు వీరుడండి. ఇక్కడ అల్లూరి సీతారామరాజు అంటే అల్లూరి శాసనం, వీరుడు అంటే వీరపురుష దత్తుడు. ఉప్పుగుండూరు శాసనం అండి, వీరపురుష దత్తుడు. ట్రిక్ వచ్చేసరికి వీరులు ఎక్కువగా ఉప్పు తింటారు. వీరులు ఎక్కువగా ఉప్పు తింటారు. వీరులు అంటే వీరపురుష దత్తుడు ఎక్కువగా ఉప్పు తింటాడు. ఉప్పు అంటే ఉప్పు గుండూరు శాసనం. వీటిలో ఉప్పగుండూరు శాసనం అని కూడా ఉందండి.
నాగార్జున కొండ శాసనం ప్రాకృత భాషలో అండి, వీరపురుష దత్తుడు వేయించాడు. ట్రిక్ వచ్చేసరికి నాగార్జున ప్రకృతి కాపాడటం కోసం వీరుడిలా ఫైట్ చేశాడు. సినిమాటిక్గా ఊహించండి, అందులో నాగార్జున యొక్క క్యారెక్టర్ ప్రకృతిని కాపాడడం, జనతా గ్యారేజ్లో ఎన్టీఆర్ మాదిరి. నాగార్జున ప్రకృతి కాపాడటం కోసం వీరుడిలా ఫైట్ చేశాడు. ఇక్కడ నాగార్జున అంటే నాగార్జున కొండ శాసనం అండి. ప్రకృతిని కాపాడడం అంటే ప్రాకృత భాషలో కాపాడటం కోసం వీరుడిలా ఫైట్ చేశాడు. వీరుడిలా అంటే వీరపురుష దత్తుడు. నాగార్జున ప్రకృతిని కాపాడటం కోసం వీరుడిలా ఫైట్ చేశాడండి. నెక్స్ట్ వచ్చేసరికి జగ్గయ్యపేట శాసనం అండి. వీరపురుష దత్తుడే. వీరపురుష దత్తుడు వేసినటువంటి అన్ని శాసనాలకు ఒకే ట్రిక్ పెడితే మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. అందుకే నేను సపరేట్ సపరేట్ చేస్తున్నాను. జగ్గయ్యపేట శాసనం వీరపురుష దత్తుడు. ట్రిక్ వచ్చేసరికి పేటకు ఒక వీరుడు ఉంటాడండి. పేటకు ఒక వీరుడు ఉంటాడు, అదే ముఠామేస్త్రి అనుకోండి. ట్రిక్ వచ్చేసరికి పేటకు ఒక వీరుడు. పేటకు అంటే జగ్గయ్యపేట అండి. వీరుడు ఉంటాడు. పేటకు ఒక వీరుడు అంటే వీరపురుష దత్తుడు. నెక్స్ట్ వచ్చేసరికి నాగార్జునకొండ శాసనం సంస్కృత భాషలో అండి. ఎహుబల శాంతములుడు. ఎహుబల శాంతములుడు నాగార్జునకొండ శాసనం సంస్కృతంలో. ట్రిక్ వచ్చేసరికి కొండంత బలం ఉన్న సంస్కారం వీడలేదు. కొండంత బలం ఉన్నా కూడా సంస్కారం ఎక్కడ కూడా వీడలేదండి. కొండంత బలం ఉన్నప్పుడు ఏం ఏంటండి, చాలామంది రౌడీజం చేస్తారు కదా కొంత, కానీ ఇతను మాత్రం సంస్కారం మాత్రం వీడలేదండి. చాలా మంచిగా వ్యవహరించాడు అందరితో. కొండంత బలము ఉన్నా కూడా సంస్కారం వీడలేదు. కొండంత అంటే నాగార్జున కొండ అండి. బలము అంటే ఎహుబల శాంతములుడు. ఇక్కడ కొండంత బలము, బలము అంటే ఏంటండి, ఎహుబల శాంతములుడు. బలము ఎహుబల ఉన్నా కూడా సంస్కారం వీడలేదు. సంస్కారం అంటే ఏంటండి ఇక్కడ సంస్కృతం. సంస్కారం సంస్కృతం రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. మంచి కళ్ళు శాసనం అండి, సింహవర్మ. ట్రిక్ వచ్చేసరికి కళ్ళు తాగితే సింహం అయిపోతా, కళ్ళు తాగితే సింహం అయిపోతా. ఇక్కడ కళ్ళు అంటే మంచి కళ్ళు, తాగితే ఏమవుతుందండి, సింహం అయిపోతా. సింహం అంటే సింహవర్మ. చాలామంది కళ్ళు తాగితే సింహం అయిపోతారు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మైదవోలు ఇరహడగల్లి శాసనం అండి, శివస్కందవర్మ. ట్రిక్ వచ్చేసరికి మా వాళ్ళు శివభక్తులు, మా వాళ్ళు శివభక్తులు, మా వాళ్ళు అంటే మైదవోలు అండి. మా వాళ్ళు మైదవోలు, శివభక్తులు అంటే శివస్కందవర్మ. ఇంకో ట్రిక్ వచ్చేసరికి మా ప్రతి గల్లీలో శివాలయం, ప్రతి గల్లీలో శివాలయం. జస్ట్ ఇమాజిన్ అండి, ప్రతి గల్లీలో శివాలయం ఉన్నట్లు. ప్రతి గల్లీ అంటే ఇరహడ గల్లీ అండి. ప్రతి గల్లీ ఇరహడ గల్లీ. గల్లీ అనేది కామన్గా ఉంది చూడండి. శివాలయం, ప్రతి గల్లీలో శివాలయం ఉంది. శివాలయం అంటే ఏంటండి, శివస్కంద వర్మ. మా వాళ్ళు శివభక్తులు ఒకటి, ప్రతి గల్లీలో శివాలయం ఉంది. కొండముది అనే ప్రాకృత తామ్ర శాసనం జయవర్మ గురించి తెలియజేస్తుందండి. ఏకైక శిలాశాసనం అండి ఇది. కొండను జయించినట్లు గుర్తుంచుకోండి. కొండముది అంటే కొండ అంటే కొండముది, జయించడం అంటే జయవర్మ. పెదవేగి శాసనం అండి, రెండవ నందివర్మ.
ట్రిక్ వచ్చేసరికి రెండు నందులు రెండు నందులు ఒకే వేగంతో పరిగెత్తును. రెండు నందులు కూడా ఒకే వేగంతో పరిగెత్తాయి అంటారు. రెండు నందిలు అంటే రెండవ నంది అండి. ఒకే వేగముతో పరిగెత్తును. ఒకే వేగము, వేగము అంటే పెదవేగి శాసనం. వేగము అంటే పెదవేగి శాసనం. జస్ట్ ఇమాజిన్ అండి, రెండు నందిలు ఒకటే వేగంతో పరిగెత్తినట్లు. మట్టిపాడు శాసనం అండి, దామోదర వర్మ. ట్రిక్ వచ్చేసరికి మట్టికి కూడా ధర అనేది పలుకుతుందండి. ప్రస్తుత కాలం ఇసుకకే కాదండి, మట్టికి కూడా ధర పలుకుతుంది కదా, మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. మట్టి అంటే మట్టిపాడు శాసనంకి కూడా ధర పలుకుతుంది. ధర అంటే దామోదర వర్మ. గోరంట్ల తామ్ర శాసనం అండి, అత్తివర్మ. ట్రిక్ వచ్చేసరికి గోర్లు కత్తిరించుకోవాలి, గోర్లు కత్తిరించుకోవాలి. ఇక్కడ గోర్లు అంటే గోరంట్ల తామ్ర శాసనం అండి. కత్తిరించుకోవాలంటే అత్తివర్మ. కత్తి అత్తి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. తర్వాత చేజర్ల శాసనం అండి, చేజర్ల శిలాశాసనం కందరుడు వేయించాడు. ట్రిక్ వచ్చేసరికి చేతులు ఎర్రగా కందిపోయాయి. చేతులు ఎర్రగా అంటే చేజర్ల, చేతులు ఎర్రగా చేజర్ల, చేతులు ఎర్రగా చేజర్ల. కందిపోయాయి, కందిపోయాయి అంటే కందరుడు. శాసనాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి, కావున రెండు పార్టులుగా విడదీయడం జరిగింది. రేపటి వీడియోలో విష్ణుకుండీలు, వేంగి చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, ఈ విధంగా విజయనగర సామ్రాజ్యంలోని శాసనాలు అన్నింటికి కూడా ట్రిక్స్ పెట్టడం జరుగుతుందండి. కేవలం రెండు పార్ట్లోనే పెట్టడం జరుగుతుందండి, ఎక్కువ పార్ట్లు ఏం చేయను. Thank you for watching అండి. జై హింద్.